సార్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే త్రిపురారు గారు అని తెలుసు, రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా అయ్యారండి. ఆయన గురించి విన్నారా మీరు ఏమన్నా?
నేను రఘురామకృష్ణరాజు గారు నాకు మంచి స్నేహితుడే.
స్నేహితుడా? ఓకే.
ఆయన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీ ఎంపీగా అయినారు.
అవునండి.
ఎంపీ అయినాక ఆయనకు ఈయనకు ముఖ్యమంత్రి గారికి విభేదాలతో ఆయన విడిపోయినారు. విడిపోయినప్పుడు ఆయన మీద సిఐడి కేసు పెట్టి సిఐడిలో అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ మెథడ్స్ అప్లై చేయడం అది తప్పు కదా.
అవునండి.
ఒక ఎంపీని మీద థర్డ్ డిగ్రీ ఏదో దొంగ క్రిమినల్ అయితే ఎవరైనా అర్థం చేసుకుంటాం, కానీ ఈ పార్లమెంట్ మెంబర్ మీద థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించడము, అది ఫోటోలు తీయడము, వీడియో తీసి ముఖ్యమంత్రి గారికి చూపించడము అది పద్ధతి సంప్రదాయం కాదు కదా.
అవునండి. అవునండి.
ఆయన తర్వాత బెయిల్ మీద వచ్చినారు. బెయిల్ మీద వచ్చినాక తప్పకుండా ప్రభుత్వంలో జరిగే తప్పులను ఆయన వారం వారము ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కడిగేవారు. అట్లా ప్రాచుర్యం లేక వచ్చినారు. ఇప్పుడు ఉపసభాపతి చేసినారు. ఆయన శాసనసభకు నిలబడినాడు, మన పార్లమెంట్కు నిలబడలేదు, శాసనసభకు నిలబడినారు. శాసనసభ్యుడైనారు కాబట్టి ఆయన ఉపసభాపతిగా నియమించడం మంచిదే, హర్షణీయమే, తప్పేముంది,
అవునండి, డిప్యూటీ స్పీకర్. చాలా సంతోషంగా ఉంటారు అది మీ తెలిసిన వ్యక్తి కాబట్టి.
సంతోషకరమే అంట.
సార్ మీరు ఉన్నప్పుడు టీటీడీ గురించి, టీటీడీ సభ్యులు, టీటీడీ చైర్మన్, దానికి ఏమైనా పెద్ద కాంపిటీషన్ ఉండేదండి అన్న?
ఎందుకు ఉంటుంది, ఉన్నది అప్పుడు ఉంటుంది, ఇప్పుడు ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది.
ఉందండి అప్పుడు? ఇప్పుడు మరి ఇప్పుడు
సరే, ఎవరు అధికారంలో ఉంటే వారికి అనుకూలమైన వారిని పాలక మండలిలో నియమిస్తుంటారు.
అవునండి.
అది ఒక అర్హత, ఏదో గౌరవము. తిరుపతికి వెళ్ళినప్పుడు దర్శనాలు అయితేనేమి, వారి స్నేహితులకైతేనేమి, అనుయాయులకైతేనేమి దర్శనాలు చేయించేదానికి టీటీడీ బోర్డు మెంబర్కు సౌలభ్యం ఉంటుంది. అది ఎవరైనా కావాలనే కోరుకుంటారులేండి, ఎవరైనా కావాలనే కోరుకుంటారు.
అప్పుడు
అది అప్పుడు ఉన్నాయి, ఎప్పుడు కూడా ఒత్తిడి అయితే ఉంటుంది,
అంటే అప్పుడు ఎంత ఇప్పుడైతే బాగా కాంపిటీషన్ ఉందండి. ఇప్పుడు కొత్త TV5 BR Naidu గారు అయ్యారండి.
ఎప్పుడైనా ఉంటుంది. అవును, ఆయన పాలక మండలి అధ్యక్షుడయ్యారు.
నేను పరిచయం ఉందా సార్ ఆయనతో అన్న?
ఇది ఎందుకు నాయుడు గారు ఎందుకు తెలుసు,
ఎందుకంటే టీడీపీలో ఉండేవారట ఆయన.
టీడీపీలో ఉంది. ఆయన ఛానల్ పెట్టిన తర్వాత కొంచెం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటాను అదిలేండి, ఉన్నాయిలేండి. ఇప్పుడు సహజం మీడియాలో ఆ పార్టీకో ఈ పార్టీకో ఛానళ్ళు కానీ పత్రికలు కానీ మద్దతు పలకడం సర్వసాధారణం అయిపోయింది.
అవునండి.
ఆయనకు ఇచ్చినారు. ఆయన కూడా కొంచెం అర్హత కలిగిన వ్యక్తే, ఈ కల్మషం అంతా కడగాలనే దృక్పథంతో వెళ్ళినాడని మిత్రులందరూ చెప్తా అంటారు.
అవును అవునండి.
మంచిదే, టీటీడీని గాడిలో పెట్టడం ఎవరైనా సంతోషించేదే, తప్పేం లేదు కదా.
ఈ కల్తీ, అవును, కల్తీ నెయ్యి గురించి విన్నారా సార్? కల్తీ నెయ్యి తిరుపతిలో కల్తీ అపచారాలు జరుగుతున్నాయి.
అవును, ఆ కల్తీ నెయ్యిదే కదా ఇప్పుడు వచ్చింది సమస్య అంతా.
అవునండి.
తిరుపతి లడ్డు నాణ్యత తగ్గిందనేది ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. తర్వాత కొందరు బోర్డు మెంబర్లను కూడా అడిగాను, ఏమిటయ్యా ఇది ఇటు వచ్చిందే అంతా వార్తలు అంటే, నిజమే సార్, అప్పుడు పాలక మండలిలో కూడా 2-3 మార్లు రేజ్ అయింది ఇది సమస్య. కర్ణాటక మెంబర్స్ అయితే ఎప్పుడు కూడా మాది గవర్నమెంట్ డైరీ కదా, దాని నుంచి కొనండి, లడ్డు నాణ్యత కూడా తగ్గిపోయిందని రేజ్ చేసినారు అని కొందరు మెంబర్లు చెప్పారు.
చెప్పారు.
అవి ఇప్పుడు ఈవో గారు ధర్మారెడ్డి గారు ఉన్నారు. ఆయన కొంచెం ఒంటెత్తు పోకల్లో పోయినాడు. టీటీడీని పరిపాలనను ఒంటెత్తు పోకల్లో తీసుకుపోయినారు. పాలక మండలి కానీ ఎవరిని పట్టించుకోకుండా అతని ధోరణిలో అతను చేసినాడు.
సింగిల్ హ్యాండ్ కానీ.
చేసిన దానివల్ల ఈ కొన్ని అవకతవకలన్నీ వచ్చినాయి. అది తప్పే కదా, కల్తీ నెయ్యడము, లడ్డు నాణ్యత తగ్గిపోవడం, అవి వాస్తవాలే, దాన్ని కాదని మేము దాని మీద అట రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకొని సిట్ వేసినారు. ఇక్కడున్న పోలీస్ అధికారులు ఉంటే న్యాయం జరగదని చెప్పి అప్పటి పాత చైర్మన్ సుబ్బారెడ్డి గారు, ఆయనకైతే ఏం సంబంధం లేదనుకో, న్యాయబద్ధంగా జరగాలని చెప్పి పిటిషన్లు వేశారు సుప్రీంకోర్టులో.
అవునండి.
వాళ్ళు విచారణ చేసిన తర్వాత ఈ మేమే సిట్టుని నియమిస్తాంలే అని చెప్పి సిబిఐని ఆధ్వర్యంలో ఒక సిట్టుని నియమించినారు. ఇన్వెస్టిగేషన్ అయితే జరగాల్సిందే కదా, సిబిఐ అయినా ఏదైనా కానీ కేసు అయితే ఉంది.
అవునండి.